ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనము పుష్యమి నక్షత్రాన్ని గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు, అలాగే అధిదేవత వచ్చేసి బృహస్పతి. ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు కూడా రావి వృక్షాన్ని పూజించాలి అని చెప్పేసి శాస్త్రము. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు ఏ మంత్రం పారాయణ చేయాలి అంటే ఓం బృహస్పతయే నమః, ఓం తిష్యాయ నమః, ఓం బ్రహ్మవర్చసే నమః, ఓం పుష్యమే దేవతాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా మూడు సార్లు పారాయణ చేయాలి. అలాగే ఈ మధ్య కాలంలో అందరూ కూడా సంతానం కోసంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మాకు వివాహమైంది, సకాలంలో సంతానం కలగట్లేదు అనేటువంటి బాధలు చాలామందికి ఉన్నాయి. కాబట్టి వారందరూ కూడా యొక్క మంత్రాన్ని పారాయణ చేస్తూ రావి వృక్షాన్ని పూజించినట్లయితే వారందరికీ కూడా శీఘ్రంగా సంతానం కలిగే అవకాశం ఉంది. అలాగే హు హే హో ఢ అనేటువంటి అక్షరాలతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారందరూ కూడా ఏ సందేహం లేకుండా ఈ యొక్క మంత్రాన్ని నిత్యము పారాయణ చేయవచ్చు. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.